హలో అందరికీ. మా మమ్మీ వాళ్ళు ఫ్లైట్ దిగిన తర్వాత క్యాబ్ బుక్ చేసుకొని అయితే కాళీమాత టెంపుల్కి అయితే వెళ్ళారండి. కాళీమాత అమ్మవారు శక్తిపీఠం అండి. గుడి అయితే చాలా పురాతనమైన గుడి అండి. అయినా కూడా చాలా బాగుంది. గుడి చుట్టూ అయితే శివలింగాలు అయితే ఉన్నాయండి. టెంపుల్ లోపలికి అయితే మొబైల్ అలో లేదండి, అందుకనే వీడియో తీయలేదు. భారతదేశ పశ్చిమ బెంగాల్ రాష్ట్ర రాజధాని కోల్కతా నగరంలో దక్షిణేశ్వరములో నెలకొలియున్న ఒక కాళికాలయం. కాళీమాత టెంపుల్ దర్శనం కంప్లీట్ అయ్యాక మినీ బస్ మాట్లాడుకొని అయితే కలకత్తా నుండి మాయాపూర్కి అయితే వెళ్ళారు. మినీ బస్కి అయితే 17,000 అండి. మాయాపూర్లో అయితే రూమ్ అయితే తీసుకున్నామండి. మా మమ్మీ రూమ్ని వీడియో తీయడం అయితే మర్చిపోయిందంటండి, ఛార్జింగ్ లేదంట. మాయాపూర్లో ఏసీ రూమ్లు అయితే 2 తీసుకున్నారండి. నైట్ అయితే భోజనం చేసుకున్నారంటండి. పన్నీర్ రైస్ తినిందంట మా మమ్మీ. తినలేకపోయినారంట, అక్కడి ఫుడ్ అయితే ఏం బాగాలేదంట. బెంగాల్ కదండి, వాళ్ళకే అలవాటు ఉంటుంది. మా మమ్మీకి ఏసీ బస్లో జర్నీ చాలా బాగా అనిపించిందంట. అందులో సరదాగా ముచ్చట్లు పెట్టుకొని వెళ్ళినారంటండి. ఇదే కోల్కతా అని చెప్పి కొంచెం వీడియో అయితే తీసిందంట మా మమ్మీ. డ్రైవర్ అయితే చీకటి అవుతుందని స్పీడ్గా అయితే వెళ్ళాడు. ఇదైతే ఏదో టోల్ గేట్ అండి, బెంగాలీలో రాసుంది, అర్థం కాలేక చెప్పలేకపోయినాము.
భాష.
బెంగాల్ భాష వచ్చిన వాళ్ళు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏ టోల్ గేటో. పోయేసరికి అయితే 9:30 10 అయితే అయ్యిందండి. అక్కడైతే రూమ్ తీసుకున్నారంట, లాడ్జ్లో తీసుకున్నారంట. ఇదే అండి మినీ బస్ వచ్చేసి. చీకటి అయింది కదండి, అందుకే క్లియర్గా రాలేదు వీడియో. మార్నింగ్ ఎక్కడికెక్కడ వెళ్ళామో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదైతే Day 2 in kolkata. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే 4:30కి తెల్లారిపోతుంది. ఇక్కడ చూస్తే మన సైడ్ 9 అయినట్లు వెలుతురు చూడండి ఎలా ఉందో. ఇక్కడ 2 గంటల ముందు సూర్యుడైతే ఉదయిస్తాడంట అండి. అందుకే ఎంత మార్నింగ్ అయినా తెల్లారినట్టే అనిపిస్తుంది. మార్నింగ్ 4 అయిందంటే మా మమ్మీ నమ్మలేకపోయిందంట, ఎందుకంటే అంత వెలుతురు అప్పుడే వచ్చేసిందంటండి.
అప్పుడే.
ఇదే అండి మా మమ్మీ వాళ్ళు రూమ్ తీసుకున్న గెస్ట్ హౌస్. రాత్రి చీకటి ఉంది కాబట్టి వీడియో తీయలేదు. ఇందులో రూమ్ తీసుకున్నాం అని గుర్తుతోనైతే చిన్న వీడియో అయితే తీసుకుంది. ఇక్కడ నుంచి అయితే శ్రీకృష్ణ భగవాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నారండి. ఆ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఆ రోజంతా ఏ ఏ టెంపుల్ చూసాము, ఎక్కడికెక్కడికి వెళ్ళామో ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తాను.